ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శరత్చంద్ర అంటాడు భూమితోని, ఏంటిది, నీకు ఏమైనా కావాలంటే ముందే చెప్పమని చెప్పాను కదా, ఇలా దొంగతనం చేయడం ఏంటి, ఎంతగా నమ్మాను నిన్ను, ఇలా చేశావు ఛీ అని చెప్పి అంటూ ఉంటే ఇటు అప్పుడు భూమి అయ్యో లేదు నాన్న, నిన్ను దొంగతనం చేయలేదు అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పక్కనే ఉన్న అపూర్వ అంటుంది, ఏంటే ఎవరే నీకు నాన్న, హా ఎంచక్క మా శోభాచంద్రుడేమో అమ్మ అనుకుంటూ ఈయనేమో నాన్న అనుకుంటూ ఇంట్లో అందరిని నమ్మించి ఎంత బాగా మోసం చేసావు కనిపిస్తుందిగా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఎందుకు కూడా ఆ ఇంట్లో ఉంటుందంటేనే మనం అనుమానించాలి, సందు దొరికింది కదా అని చెప్పేసి నగ కొట్టడానికి బాగానే ప్లాన్ వేసింది అని చెప్పి అంటూ ఉంటారు. మరోపక్క పెళ్లి కొడుకు వంశీ వాళ్ళ తండ్రి ఇంకా ఆలోచిస్తున్నారేంటండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పోలీసులే చూసుకుంటారు అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ అయ్యో ఇంటికి పోలీసులు వస్తే మళ్ళీ మా ఇంటికే అంటే పరువు నష్టం కదండి, నలుగురికి తెలిసి ఇదంతా ఎందుకు వద్దు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్ వచ్చి అయ్యో అపూర్వ గారు ఆ అమ్మాయి అలాంటిది కాదండి, అయినా బావగారు ఆ రోజు మీరు డబ్బిస్తేనే ఆ అమ్మాయి తీసుకోలేరు, అలాంటిది ఈరోజు నగ దొంగతనం చేసిందంటే ఎలా నమ్ముతున్నారండి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ కృష్ణప్రసాద్ నీకేం తెలీదు, నువ్వు సైలెంట్గా ఉండు, బాగా నమ్మాక కొట్టేద్దామని చెప్పి ప్లాన్ వేసింది, ఇదిగో ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది, ఇది మామూలుది కాదు, దీన్ని అస్సలు నమ్మకూడదు అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాత అపూర్వ అంటుంది శరత్చంద్రతోని, బావా మా అందరికన్నా ఎక్కువగా నమ్మింది నువ్వు, ఈ అమ్మాయికి ఈ ఇంట్లో ఒక స్థానం కల్పించింది నువ్వు, ఇప్పుడు ఈ అమ్మాయి చేసిన పనికి నువ్వేం చేస్తావో నువ్వే ఆలోచించుకో బావా, అసలు ఎంతగా నమ్మాము, ఇలాంటి పని చేసింది ఛీ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక శరత్చంద్ర నిజమే అపూర్వ, నేనే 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 ఈ అమ్మాయికి అనవసరంగా స్థానం కల్పించాను, అందరం ఎక్కిద్దాం అనుకున్నాను, అందరికన్నా కూడా గౌరవం ఎక్కువిచ్చి ఇంత ఇదిగా సొంత కూతురులాగా భావించి చేస్తే ఈ అమ్మాయి ఇలా చేసింది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి వాళ్ళ అమ్మ శరత్చంద్ర ఫోటో చూస్తూ, అమ్మ నేను నాన్నకి దగ్గర చేయమని అనుకుని నేను ప్రార్థిస్తే నువ్వేమో ఇలా నాన్న నన్ను దొంగ అంటున్నా చూస్తూ ఉన్నావమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇటు శరత్చంద్ర అంటారు, అసలు తల్లి లేదు కదా, నా భార్యనే అమ్మ అని చెప్పి అంటుంది, ఎంత అమాయకురాలు, అసలు నా భార్యలో అమ్మని చూసుకుంటుంది, నన్ను నాన్న అంటుంది, ఎంత మంచి అమ్మాయి అని చెప్పి నిన్ను ఎంత బాగా చూసుకున్నాను, అసలు ఈ పెళ్లిలో నీకు మంచి డ్రెస్ కూడా కొనిచ్చాను, అసలు నీకు మంచిగా నగలు అవన్నీ కూడా కొనిద్దాము అని చెప్పి అనుకునే లోపే ఇదిగో నీ బుద్ధిని చూపించావు, నువ్వు ఎలాంటి దానివో అర్థమైపోయింది, నువ్వు దొంగవా, ఛీ నీలాంటి దాన్ని ఎలా నమ్మేశాను, ఛీ నువ్వు ఇంట్లో ఉండటానికి లేదు, నువ్వు ఇంకొకసారి నీ మొహం చూపించకు నాకు, నా భార్య మీద నువ్వు ఒట్టేసిన ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటే అయ్యో అమ్మ మీద ఒట్టు అని చెప్పి ఒట్టేసుకోబోతూ ఉంటుంది భూమి. ఇంకొకసారి నా భార్య మీద ఒట్టేకు, లేని నా భార్య మీద ఇలా చేసి ఇంకా ఇంకా నువ్వు దిగజారకు నా దృష్టిలో, నువ్వు పోతావా లేదా బయటికి అని చెప్పి ఇక భూమి బ్యాగ్ని విసిరేస్తాడనమాట కోపంగా. పో చెప్తున్నాక ఇంట్లో నుంచి పొమ్మని అని చెప్పి మెడ పట్టుకుంటాడు భూమిని బయటికి తోసేద్దామని చెప్పి శరత్చంద్ర. అప్పుడే ఇక చెర్రీ ఆపుతాడు, ఆగండి మామయ్య అని చెప్పి చెర్రీ చెప్తాడు, దొంగతనం చేసింది భూమి కాదు నేను అని చెప్పి అనగానే ఏంటి చెర్రీ నువ్వు దొంగతనం చేసావా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అవును నాన్న నేనే దొంగతనం చేశాను అని చెప్పి అనగానే నువ్వు దొంగతనం చేయడం ఏంట్రా అని చెప్పి మీరా కూడా అంటుంది. ఇక ఇటు పక్క శరత్చంద్ర షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అంటే భూమి మెడ మీద తోసేద్దామని చెప్పి చేయి వేస్తారు కదా, ఇక తీసేస్తారనమాట చేయిని. ఇక భూమి కూడా వాళ్ళ నాన్ని అలా చూస్తూ ఉంటుంది బాధగా, నాన్న ఎలా నమ్మావు నాన్న అన్నట్టుగా. ఇటు అపూర్వ అంటుంది, నమ్మద్దు బావా నమ్మద్దు, ఇదిగో ఈ చెర్రిగాడు ఈ భూమిని కాపాడడం కోసమే ఇదిగో కావాలని చెప్పి తను దొంగతనం చేశానని చెప్పి తన మీద వేసుకున్నాడు. అయినా మన చెర్రికి దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది బావా, చెర్రీ మాటలు నమ్మద్దు బావా అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ఇక అప్పుడు చెర్రీ అంటాడు, లేదు నేనే దొంగతనం చేశాను, నాకు ఆ సైకిల్ మీద తిరగడానికి చాలా అవమానంగా ఉంది, బైక్ కొనుక్కుందామని చెప్పి నేనే ఆ నగ తీశాను అని చెప్పి అనగానే అప్పుడు ఇక అపూర్వ అంటుంది, సరే నువ్వు బైక్ కొనుక్కుందామని అనుకున్నావు, అయినా నువ్వు బైక్ కొనుక్కుంటే మీ మామయ్య వద్దంటారా కాదంటారా? బైక్ కోసం నువ్వు నగ తీసావంటే నేనైతే నమ్మలేను బావా, నువ్వు మాత్రం నమ్మదు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ మళ్ళీ అంటాడు, లేదు నేనే ఖరీదైన బైక్ తీసుకుందామని చెప్పి కొనుక్కుందామని చెప్పి నేనే చేశాను. అపూర్వ అంటుంది, సరే నువ్వు నగ కొట్టేశావు బైక్ కోసం అన్నావు, మరి తన బ్యాగ్లో ఎలా దొరికింది చెప్పుది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నేనే తన బ్యాగ్లో వేశాను, అనుమానం రాకుండా ఎవరికి కూడా, ఎందుకంటే ఇప్పుడు నేను తీసానంటే నా దగ్గర చెక్ చేస్తే దొరికిపోతుంది కదా, అదే తను బ్యాగ్లో వేసేస్తే తను ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంది, తన దగ్గర నుంచి నేను ఎప్పుడైనా తీసుకోవచ్చులే అన్నట్టుగా ఆ విధంగా ప్లాన్ చేసి నేనే దొంగతనం చేశాను అని చెప్పి చెర్రీ చెప్తాడు. లేదు బాబా ఈ చెర్రీ మాటలు అసలు నమ్మద్దు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. అప్పుడు చెర్రీ అంటాడు, ఇప్పుడు కూడా నేను నిజం ఎందుకు ఒప్పుకున్నానంటే కేవలం మామయ్య కోసం, ఎందుకంటే మామయ్య మాటల్లో అసలు భూమిని ఎంతగా నమ్మారో, తనని ఎంత ఇదిగా నమ్మారో నాకు తెలిసొచ్చింది, అందుకే ఆయన నమ్మకం వమ్ము కాలేదు అని చెప్పి చెప్పడం కోసమే, కేవలం మామయ్య కోసమే ఇప్పుడు నేను దొంగతనం చేశానని ఒప్పుకున్నాను అని చెప్పి అనగానే, లేదు లేదు బావా వీడు మాటలు నమ్మద్దు అని మళ్ళీ అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ నువ్వాగు అని చెప్పి శరత్చంద్ర ఆపుతారు. శరత్చంద్ర చెర్రీ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా కేవలం ఒక బైక్ కోసం నువ్వు దొంగతనం చేసావా, అది కూడా ఆ అమాయకురాల మీద వేశావు, అసలు నేను ఆ అమ్మాయిని ఎన్ని మాటలు అన్నాను, అనుమానించాను, అవమానించాను, అసలు తండ్రి లాంటి వాడిని అన్నాను, ఇప్పుడు నేను భూమి ముందు తల ఎలా ఎత్తుకోవాలరా, నా నమ్మకాన్ని ఇలా చేసావు అని చెప్పి ఇక చెర్రీ మీద కోపంతో చెర్రీ చంప పగలు కొట్టేస్తారు. ఆ తర్వాత ఇక భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి నన్ను క్షమించమ్మా, అనుమానించాను, దొంగ అన్నాను, ఎంత ఇదిగా అవమానించాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో మీరు పెద్దవారు, నాకన్నా పెద్దవారు, నేను మీకన్నా ఎంత చిన్నదాన్ని, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అని చెప్పి భూమి అంటుంది. తర్వాత భూమి అంటుంది, మీరు తండ్రి లాంటి వారు అని మీరు అనుకున్నారు, కానీ నేను మాత్రం మీరు నా తండ్రి అని అనుకున్నాను, మీ స్థానంలో ఎవరున్నా అలాగే అనుకుంటారు, ఎందుకంటే నక్లెస్ నా బ్యాగ్లో దొరికింది కదా, మీలాగే ఎవరైనా అనుమానిస్తారు, మీరు అదే చేశారు, అందులో మీ తప్పేం లేదండి, మీరు నన్ను క్షమాపణ అడగాల్సిన అవసరమే లేదు, అయినా మీ స్థానంలో ఎవరైనా అలాగే చేస్తారు కదా, అయినా నేను బాధపడింది మీరు నన్ను దొంగ అన్నారని కాదండి, నేను అమ్మ అని కొలిచే ఈ శోభాచంద్ర ఇంటికి దూరం అయిపోతున్నాను, మీకు దూరం అయిపోతున్నాను అని చెప్పి అది కొంచెం బాధేసింది అంతే అండి అని చెప్పి భూమి అంటుంది.
శరత్చంద్ర అంటారు, ఇంత చిన్న వయసులో ఇంత గొప్పగా ఆలోచిస్తున్నావమ్మా, నిజంగా నిజంగా నువ్వు చాలా గొప్ప అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి నాకు ఈ ఆలోచించే తీరు నాకు మా అమ్మ నుంచి వచ్చింది ఇలా చెప్తూ ఉంటే ఇక అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరిని దూరం చేద్దాం అనుకుంటే ఏంటి ప్లాన్ ఇలా రివర్స్ అయ్యి మళ్ళీ ఇంకా ఇంకా దగ్గరైపోతున్నారే, ఇప్పుడు ఎలా అని చెప్పి బాధపడిపోతూ ఉంటుందన్నమాట అపూర్వ. భూమి అంటుంది, నన్ను మా అమ్మ కనేసి చనిపోయింది, మా అమ్మని కోల్పోయిన నేనే దురదృష్టవంతురాల్ని అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, లేదమ్మా నీకు అమ్మ లేదని బాధపడకు, నీకు ఈ నాన్న ఉన్నాడు, ఎప్పటికీ ఉంటాడు, ఇలాంటి తప్పు ఇంకెప్పుడు జరగనే జరగదు, మన ఇద్దరి మధ్యలో నువ్వు ఎప్పటికీ నా కూతురువే అని చెప్పి ఇక ఇద్దరు హక్ చేసుకుంటారు తండ్రి కూతుర్లు. తర్వాత శరత్చంద్ర ఇందాక కోపంలో భూమి బ్యాగ్ ఇసిరేస్తారు కదా, భూమి బ్యాగ్లోంచి బట్టలన్నీ కింద పడతాయన్నమాట. ఇక ఆయనే కింద కొంగి ఆ బ్యాగ్లో అన్ని బట్టలు సర్దుతుంటే అప్పుడు భూమి గబగబా వచ్చి, అయ్యో నాన్న మీరు సర్దటం ఏంటి, మీరు లేవండి నేను సర్దుకుంటాను అని చెప్పి భూమి తన బ్యాగ్లో బట్టలు సర్దుతుంది. తర్వాత భూమి అంటుంది, అయ్యో పెళ్లి పెట్టుకుని అందరూ ఇలా ఉన్నారేంటి, డ్యాన్స్ చేసి అలసిపోయారు, అందరూ వెళ్ళి భోజనం చేయండి అనగానే అప్పుడు శరత్చంద్ర, నువ్వు నీ చేతులతో వడ్డిస్తేనే తింటానమ్మా అనగానే సరే పదండి నాన్న అని చెప్పి ఇక వెళ్తుంది. ఇక అపూర్వ ఏం చేయలేక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక కాసేపు అయ్యాక భూమి వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి వాళ్ళ అమ్మ రూమ్లోకి వస్తుంది. వాళ్ళ నాన్న అన్న మాటలు తలుచుకొని అలా ఆలోచిస్తూ ఉంటుంది ఫోటోని చూసుకుంటూ. అప్పుడు అక్కడికి చెర్రీ వచ్చి, నా మీద కోపంగా ఉందా భూమి అని చెప్పి అనగానే అప్పుడు భూమి అంటుంది చెర్రీతోని, నీ మీద నాకెందుకు కోపం, అందరిలాగా నేను కూడా నువ్వు దొంగతనం చేశావంటే నేను నమ్ముతాను అనుకున్నావా? అసలు నువ్వు ఆ రోజే నేను ఈ సిటీకి వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి ఏంటి అని చెప్పి నాకు తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఒక ఆడపిల్ల ఇబ్బంది పడకూడదని చెప్పి మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో అయితే సేఫ్గా ఉంటానని చెప్పి అక్కడ ఉంచావు. అసలు నేను ఎవరు తెలియనప్పుడే నువ్వు నా గురించి అంత ఆలోచించినప్పుడు ఇప్పుడు నేను ఇంతగా తెలిసినా నువ్వు నా మీద అలా దొంగతనం ఇది చేస్తావని నేను ఎలా అనుకుంటాను, అందరిలాగా నేను ఎలా నమ్ముతాను చెర్రీ అని చెప్పి అంటుంది. తర్వాత భూమి అంటుంది, అబద్ధానికి నిజం ఎప్పుడూ అర్థం కాకపోవచ్చు, కానీ నీతికి నిజాయితీ మాత్రం ఎప్పుడు బాగానే అర్థమవుతుంది. ఇలాంటి మంచి స్నేహితుడు నాకు దొరికాడని చాలా సంతోషంగా ఉంది. నువ్వు నాకు ఎప్పుడు కష్టాన్ని తెస్తావని నేను అనుకోను చెర్రీ అని చెప్పి అంటుంది భూమి.